విజయగీతామృతానికి స్వాగతం. ఓం శ్రీ పరమాత్మనే నమః.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఆధ్యాత్మిక ఆత్మస్వరూపుడు అనే కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ ఆధ్యాత్మిక ఆత్మస్వరూపుడు అనే కార్యక్రమం ద్వారా మనం ఎంతో మంది అద్భుతమైన ఆధ్యాత్మిక ఆత్మస్వరూపాన్ని దర్శించుకుంటున్నాం. ఈరోజు మనకు ఒక గొప్ప అదృష్టం, మన ముందు vijayshankarswamiji ఉన్నారు. గురువుగారు ప్రత్యేకత ఏంటంటే ఆయన jaiho జాతీయ అధ్యక్షులు, అలాగే annamayya కళాక్షేత్ర పీఠాధిపతి, అలాగే annamayya గృహ సాధన సమితి జాతీయ అధ్యక్షులు. అంటే మన తిరుమలలో annamayya గారి గృహాన్ని కూల్చివేయడం జరిగింది. దాని మీద ప్రత్యేకమైన ఉద్యమం చేస్తున్నారు. వాగ్గేయకారుడైన annamayya గారిని మనం పూజించుకోవడం, దర్శించుకోవడం మన తెలుగు తెలుగువారి వారసత్వం. అది ఆ వారసత్వాన్ని ప్రతినిధి అయిన annamayya గారిని మనం ఎంతో గొప్పగా అపురూప నెత్తిన పెట్టి చూసుకోవాలి, ఆరాధించుకోవాలి. అలాంటి స్థితిలో annamayya గారి ఇల్లుని, గృహాన్ని ధ్వంసం చేయడం ఏంటి? దీన్ని ఎలా చూడాలంటారు అసలు? దీన్ని దీనికోసం మీరు ఉద్యమాలు చేయబట్టి ప్రభుత్వం ముందుకొచ్చి చేపట్టాలి కదా. మరి మీరు మీలాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇంత శ్రమ తీసుకొని annamayya గృహాన్ని మళ్ళీ కట్టించని చెప్పి ఒక సమితి పెట్టి ఇంత ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితిని గురువు గారు అసలు ఎక్కడ తప్పు జరుగుతుందంటారు?
ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల కొండకు ప్రపంచ నలుమూలల నుంచి ప్రతిరోజు అరవై వేల మంది నుంచి లక్ష మంది వరకు భక్తులు ఆ వెంకటేశ్వర స్వామిని సందర్శించుకుంటూ ఉంటారు. అటువంటి మహనీయుడి మీద ముప్పై రెండు వేల సంకీర్తనలు రాసినటువంటి పదకవితా పితామహుడు తాళ్ళపాక అన్నమాచార్యుడు. మీరు చెప్పారు ఇంతకుముందు, ఆయన ఇల్లు రెండు వేల మూడో సంవత్సరంలో ఇల్లు కూల్చారు. రెండు వేల ఏడులో annamayya విగ్రహము, హనుమంతుడి విగ్రహం కూల్చేశారు. వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే రోడ్ల విస్తీర్ణంలో భాగంగా అని. ఇది అంటే రోడ్ల విస్తీర్ణంలో భాగంగా వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తొలగిస్తారా మీరు? రోడ్ల విస్తీర్ణంలో భాగంగా అన్నమాచార్య ఇంటిని కేంద్రం చేసుకొని, హనుమంతుని విగ్రహం కేంద్రం చేసుకొని అక్కడ పనులు, అది ఒక పుణ్యక్షేత్రం, దాని చుట్టూ వ్యవస్థనంతా తయారు చేసుకోవాల్సింది పోయి ఈ విధంగా చేయడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం. దీని మీద ఇప్పటికే పెద్ద ఉద్యమం జరిగింది. annamayya గృహ సాధన సమితిని ఏర్పరిచి ముఖ్యంగా ఆ వెంకటేశ్వర స్వామి దృష్టిని ఇక్కడ హైదరాబాద్లో jaibharath మీద వెంకటేశ్వర స్వామి దృష్టిని ప్రసరింపజేసినట్టున్నాడు. jaibharath annamayya గృహ సాధన సమితి అనేక మంది పెద్దలను ఏర్పరిచి పూర్తిగా సహకారంతో annamayya గృహ సాధన సమితి ఏర్పరిచి దాంట్లో పదకొండు లక్షల యాభై వేలు సంతకాలు సేకరించడం జరిగింది. పదకొండు లక్షల యాభై వేలు, ఇది బాగా అందరూ గుర్తుపెట్టుకోవాలి, తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా, దేశ ప్రజలంతా కూడా. ఒక ఆరు నెలల పాటు నిర్విరామమైనటువంటి కృషి, రాత్రి అనక పగలనక. ఈ పదకొండు లక్షల యాభై వేల సంతకాల్లో పదకొండు లక్షల ముప్పై వేల సంతకాలు జైభారతి చేయించుంటుంది. దీంట్లో ఎటువంటి సందేహము లేదు. అందులో సంతకాలు చేయించిన వాళ్ళల్లో తొంభై పర్సెంట్ ఎస్సీ ఎస్టీలే, ఎస్సీ ఎస్టీలే. మూడు నెలలు రథయాత్ర చేయడం జరిగింది. అందులోనే మొత్తం ప్రజల సహకారంతో jaibharath కార్యకర్తలు ఒక ముప్పై నలభై మంది వెంటుండి రథాలు ఏర్పాటు చేసి పదకొండు లక్షల యాభై వేలు సంతకాలు సేకరించడం కానీ, ఈ రథయాత్ర చేయడం కానీ, నేను ఒక నిమిత్త మాత్రుడినే, ఈ కృషి అంతా jaibharath అనేటువంటిది చెప్పాలి. ఆ వెంకటేశ్వర స్వామి దృష్టి jaibharath మీద ప్రసరింపజేసి వెంకటేశ్వర స్వామి ఈ సంతకాలు ఇదంతా చేసుకున్నాడు. ఈవోకి కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కనుక ఇది ఏ విధంగా జరిగింది అనే దానికి అర్థమవుతుంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ఏ విధంగా ఉందనేటువంటిది. annamayya ఇల్లు కూల్చితేనే అక్కడ ఎవరు ప్రశ్నించే వాళ్ళు, మాట్లాడే వాళ్ళు ఎవరు లేదంటే ఇది తెలుగు జాతికి జరిగినటువంటి ఘోరమైనటువంటి అవమానము. కనుక మళ్ళీ నెక్స్ట్ తెలుగు ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున జాగృతమైంది ఉద్యమం. ఈరోజు ప్రతి వ్యక్తికి కూడా annamayya మీద జరిగినటువంటి ఉద్యమం తెలుసు. కనుక అతి త్వరలో మళ్ళీ annamayya మీద మళ్ళీ మా గురు సమానులైనటువంటి ఈ దీనికి ఈ ఉద్యమానికి కీలకమైన వ్యక్తి రమణమూర్తి గారు మళ్ళీ అతి త్వరలో annamayya గృహ సాధన సమితి మీద ఆ వెంకటేశ్వర స్వామి ఒక పెద్ద ఉద్యమాన్ని ఇదంతా తయారు చేసుకుంటున్నాడు. రాబోయే రోజుల్లో భక్తి ఉద్యమ కార్యాచరణ తెలియచేస్తాం. దీనికి యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా మద్దతు తెలియజేసి ఈ ఉద్యమంలో భాగస్వామ్యులు కావాల్సిందిగా. ఇదంతా కూడా ఆ వెంకటేశ్వర స్వామి పరీక్ష పెడుతున్నాడు భక్తులు. నిజంగా నా భక్తుడైనటువంటి annamayya నా సంకీర్తన రాసినటువంటి ఇల్లు గురి చేస్తే ఈ భక్తులు ప్రశ్నిస్తారా? అందరూ కూడా మైకంలో ఉన్నారు, అంతా కూడా ఎవరి పనుల్లో వాళ్ళు, వ్యవహారాల్లో అందరూ కూడా జాగృతం చేస్తాడు వెంకటేశ్వర. ఆయన ఉన్నాడు కదా. ఈసారి టీటీడీ కూడా ఒక అవకాశం ఇచ్చాడు, సంతకాలు చేసి ఇంత చేసినా కానీ టీటీడీ నుంచి కూడా రావాల్సినటువంటి స్పందన లేదు. అంటే ఒక యాంత్రికత. దేవస్థానం అనేది తిరుమల తిరుపతి దేవస్థానం గొప్పది, ప్రపంచంలో ఎన్నో గొప్ప గొప్ప పనులు చేస్తుంది, దాన్ని అందరం కూడా గొప్ప విషయమే. కానీ annamayya ఇల్లు విగ్రహాల గురించే పట్టించుకోకపోవడం అనేటువంటి బాధాకరమైన విషయం. దేవస్థానం వెంటనే టీటీడీ దేవస్థానం స్పందించి ఈ annamayya భవ్యమైనటువంటి నిర్మాణం, ఎందుకంటే ముప్పై రెండు మఠాలు ఉన్నాయి కొండపైన, అవన్నీ అద్దెకిచ్చుకుంటున్నారు రూములన్నీ కూడా, ఎక్కడా ఆసనం జరగలేదు. కానీ annamayya కు ఒక భవ్యమైనటువంటి నిర్మాణం ఆ చోట కట్టి గుడి, annamayya గుడి, annamayya విగ్రహం, నూతన విగ్రహం, ఒక భవ్యమైనటువంటి గుడి, ఇద్దరిది కూడా ఇంటిని ఆ గుడిని రెండింటిని నిర్మాణం చేసి annamayya చేసినటువంటి వెంకటేశ్వర కృషికి కీర్తికి అక్కడ ఒక పుణ్యక్షేత్రం ఏర్పరిస్తే బాగుంటుంది బాగుంటుంది. అది తప్పనిసరి, అది బాధ్యత. అది చేయకపోతే మనకు అది పెద్ద పాపం. అది మన సంస్కృతిని మనమే దెబ్బతీసుకున్నట్టు. ఎవరో పూర్వం చరిత్రలో వాళ్ళను వీళ్ళను మనం అంటుంటాం. ఈ రోజుల్లో దీనికి కారణం మనం కాదా, మన annamayya విగ్రహాన్ని కూల్చేసింది. వెంటనే ఈ తప్పును సరిదిద్దుకొని ఒక భవ్యమైన నిర్మాణం జరిగి జరగాలని, దానికోసం అందరం కృషి చేయాలని నేను తెలియజేస్తున్నాను.
చాలా చాలా దురదృష్టకర విషయం గురుగారు. ఇది కూల్చే ముందు మరి ఎవరు అనుమతి తీసుకొని కూల్చారు? మరి దానికి అప్పుడు వారు ఎవరు స్పందించలేదు గురుగారు? అప్పుడు అంటే ఒక ఒక దాన్ని అంటే ఇంతటి కార్యాన్ని అంటే ఇంతటి దాన్ని ఏమన్నా చెప్పాలి, దాన్ని నో నోటు మాట రావటం లేదు. అంతటి మహానుభావుడు ఇల్లుని ఇలా కూల్చివేస్తున్నప్పుడు ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి వాళ్ళకి తెలియదా? లేకపోతే వాళ్ళు ఏ విధంగా చేశారు మీరు అనుకుంటున్నారు? ఇప్పుడు మీరు చేస్తున్న ఉద్యమం ఎంతవరకు వెళ్ళింది? అది మళ్ళీ కడతారా లేకపోతే ఏమన్నారు మన తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళు?
నేను ఆ రోజు రెండు వేల మూడవ సంవత్సరంలో నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. నాది డిగ్రీ రెండు వేల ఆరో సంవత్సరం అయిపోయింది. అప్పుడు నాకు అంత పరిజ్ఞానం లేదు దీని మీద. తర్వాత నేను స్వామిగా అక్కడ పీఠం ఏర్పరచ పీఠం తిరుపతి పెట్టుకున్న తర్వాత, అదే టైంలో హైదరాబాద్ విజయవాడ ఆశ్రమం ఉన్న తర్వాత ఈ భజనలు ఈ మీద తిరుగుతూ ఒకసారి ఈ విషయం మా దృష్టికి వచ్చింది. అది ఎలా జరిగింది అనేటువంటిది ఏంటంటే, కొండపైన అది జరుగుతున్నప్పుడు ఎవరు ఎందుకు ప్రశ్నించలేదు, ఎంత లేదనే దానికి ఆ రోజు నా వయస్సు, నాకు పరిజ్ఞానం లేదు. కానీ ఒకటైతే అందరికీ అర్థమవుతుంది కదా, అక్కడ ఎవరికి కూడా ఏ స్పృహ లేదనేటువంటిది annamayya మీద కొండపైన.
ఎవరు పట్టించుకోలేదండి, లేదని చెప్పి అది చాలా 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 దారుణం, చాలా దారుణం. మరి annamayya మీద తొంభై ఏళ్ళలోనే సినిమా వచ్చింది కదా, annamayya గురించి ఇంకా ఎంతో గొప్పగా అందరికీ తెలిసిన, ప్రపంచవ్యాప్తంగా కూడా అందరికీ తెలిసింది ఆ సినిమా ద్వారా, కాస్త కోస్తో తెలియని వాళ్ళకి కూడా తెలిసింది. మరి అంతటి తెలిసిన తర్వాత కూడా ఇలాంటి నిర్ణయం తీసుకోవడంలో మరి వాళ్ళ ఉద్దేశం ఏంటి? వాళ్ళు పరిరక్షించాలి, లేదా వేరే చోట కట్టాలి, లేదంటే దాన్ని వేరే విధంగా దాన్ని పరిరక్ష అది ఆస్తి కదా, తెలుగు వాళ్ళ ఆస్తి కదా. సో దానికి అంటే వాళ్ళు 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 నిర్ణయం తీసుకున్నారు, వెంటనే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. మరి ఇప్పుడు దీన్ని ముందుకి ఎలాగా అంటే మీ ఉద్యమం ఎంతవరకు వెళ్ళిందంటారు? అది దాని యొక్క అంటే సాఫల్యం ఏమైనా ఉందా, అవకాశం ఉందా? మళ్ళీ వేరే చోట కట్టాలన్నా లేదా అక్కడే కట్టాలన్నా గురుగారు?
ఉంది. మా ఉద్యమం ఏంటంటే చివరి ముగింపులో సంతకాలు తీసుకొని వెళ్ళి టీటీడీ అధికారులకు ఇవ్వడం జరిగింది. అది ఫైల్ అయింది. దేవాదాయ శాఖ మంత్రిని కలవడం జరిగింది, టీటీడీ చైర్మన్ కలవడం జరిగింది. jaibharath బృందాలు, annamayya గృహ సాధన సమితి అంతా కూడా కలిసి వెళ్ళి కలిస్తే వాళ్ళు కడతామని మాట ఇచ్చారు. ఫైల్ కూడా దాని మీద ఒక పెద్ద టీటీడీలో అందుకు ఒక పెద్ద చర్చ జరిగింది. మేము కూడా అవకాశం ఇచ్చాం. దాదాపు ఈ రోజుకి annamayya మేము సంతకాలు ఇచ్చి ఒక రెండు సంవత్సరాలు అవుతుంది.
ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అటు ఇటు. ఇప్పటికీ ఎటువంటి స్పందన కూడా లేదు. ఎందుకంటే మనం కూడా ఆగాలి కదా, వాళ్ళకి అవకాశం ఇచ్చాము, time space ఆలోచించుకొని.
అదే అవునవును, correct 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 correct
వాళ్ళు టైం అడిగారు, మాకు కొంత టైం కావాలండి, ఇది చేయలేము, ఇది ఆర్కియాలజీ, ఇది ఒక పెద్ద వ్యవస్థ పని ఉంటుంది అంతా కూడా, మీరు మాకు కొంత సమయం ఇవ్వాలన్నారు.
correct correct
ఎందుకంటే అది ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం, మేము ఎక్కడా నిరసన రూపంలో ఇదంతా కూడా వెలదలుచుకోలేదు.
అదే
కాబట్టి ఇచ్చిన గడువు ముగిసింది కాబట్టి రేపు దీని మీద అవసరమైతే ఎంతవరకైనా సరే ఉద్యమం చేయడానికి వెనకం చేసేది లేదు.
చాలా సంతోషం గురుగారు, మీరు ఎంతో బిజీగా ఉంటారు, అయినా సరే మా ఛానల్ ప్రేక్షకుల కోసం అండి మీరు సమయం సమయం వాల్యుబుల్ అంటే మీ అమూల్యమైన సమయం వెచ్చించి ఎంతో గొప్ప కళాకారుడు annamayya గారి కోసం మీరు చేస్తున్నది ఏదైతే ఉందో, ఉద్యమం ఏదైతే ఉందో అది చాలా వెలకట్టలేనిది, మీ జీవితాన్ని పూర్తిగా అంకితం చేస్తారని చెప్పచ్చు. సో మళ్ళీ ఒక్కసారి స్వామి గారి గురించి మళ్ళీ మళ్ళీ మరింతగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తారు. jaiho అనే అద్భుతమైన ఉద్యమానికి ఆయన ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన ద్వారా ఎన్నో అద్భుత కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ విశేషాలన్నీ కూడా మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం.
తందనానాయి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనా.
నమస్కారం.